కంచి పట్టులో హాఫ్ పట్టా ఇది.
యాక్చువల్గా వన్ థ్రెడ్ అయితే ప్యూర్ మెటీరియల్ ఉంటుంది సార్. ఏమంటే light weight, budget friendly.
Okay.
అందరూ అట్లా ప్యూర్ కావాలని కాదు కదా సార్, కొంతమంది బిలో బడ్జెట్ వస్తారు కాబట్టి లైట్ వెయిట్ పర్పస్.
అవునవును, ఏదో ఊరికే ఉమెన్స్ డేకి ఏదన్నా ఇవ్వాలని.
ప్యూర్ అయితే ప్యూర్ మెటీరియల్.
ఇది
ఎస్, సింగిల్ అదే సార్ 6,500 చెప్పాను, ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500 ఇస్తాను.
ఎంత ఉంటుందో ఇది? అంతే, ఇంకా ఒక మెట్టు కూడా దగ్గర. ఇది కంచీపురం వాళ్ళది. ఇది మోక్షిత వ్యూస్, కాంచీపురం, తమిళనాడు. తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు.
తెలుగు వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, హిందీ ఒకటి రాదు సార్.
తెలుగు వాళ్ళేనా మీరు?
లేదు సార్, తమిళియన్సే, బట్ ఇక్కడ.
తమిళ. మా పాప చదివేది కంచీపురంలోనే.
ఓకే
బాగుంది.
చూడండి సార్, ఫస్ట్ కస్టమర్ కాబట్టి చేస్తాను తీసుకోండి
ఎంత చేస్తారు?
సార్. మీకు 1000 తగ్గాను, ఇంకొక 500 తగ్గించేసి చేస్తాను సార్.
బా, 3 చెప్పా నేను.
సార్ మూడు అంత తక్కువ నాకే పడదు సార్. మాకు మెటీరియల్ ప్రైస్ అన్నా రావాలి కదా సార్, వీవింగ్ ప్రైస్ రావాలి, మెటీరియల్ ప్రైస్ రావాలి. ఆల్ ఓవర్ శారీ అంతా స్ట్రిప్స్ వచ్చేసాయి, లైన్స్. ఓపెన్ చేయనా మొత్తం?
కొత్త కలర్, కొత్త కలర్గా ఉంది.
మొత్తం ఓపెన్ చేయనా సార్ శారీ? లేటెస్టే సార్, రెగ్యులర్ కలర్ అయితే కాదు.
ఆహా.
పళ్ళు sir, blouse, all over sari అంతా బుటీస్ వచ్చేసి.
అవేంది అవి అక్కడ ఉన్నాయి?
ఏవి సార్? అవి ప్యూర్ కంచిపట్టు సార్.
అవి ఎంత అవి?
మనకి 1 gram 2 gram gold sir.
ఆ కింద కలర్స్ ఎంత ఉంటాయి అవి?
So actual price 75,000 sir.
బా,
మీకు ఈ saris resaleable
resellable. ఎంతకు అమ్మొచ్చు?
sir. Value of the gold sir. ఇందులో వచ్చేసి మాకు 2 grams of pure zari వస్తుంది గోల్డ్. సో మీరు ఇప్పుడు అమ్ముకుంటే ఒక ప్రైస్ వస్తుంది, ఆఫ్టర్ 20-30 ఇయర్స్ తర్వాత అమ్ముకుంటే ఒక ప్రైస్ వస్తుంది.
ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా?
ఎక్కువ గోల్డ్ ఎప్పుడు పెరుగుతుంది కానీ సార్ మనకి
కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువే వస్తుంది.
ఎక్కువ వస్తుంది సార్.
అప్పటికి ఎంత రావచ్చు మీ ఉద్దేశంలో?
అంటే ఇప్పుడు అమ్మితే మీకు ఈజీగా 8,000 ఉంది గ్రాము. 2 గ్రామ్స్ చేసుకుంటే మీకు 16,000 వరకు ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాఫిట్.
అంటే ఇదంతా మీనాకరీ వర్క్ అసలు నెయ్యడానికి మాకు 3 months time పడుతుంది.
అవునవును, ఇది చెప్తారు అప్పుడప్పుడు మీరు. అవును, బాగుంది.
ఈ డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి సార్, బయట ఎక్కడ షోరూంలో కూడా దొరకవు ఈ డిజైన్స్.
ఓకే ఓకే. మీ కార్డు?
సార్ నా నెంబర్ ఇస్తాను సార్, కార్డ్స్.
అవి అక్కడేవో ఉన్నాయి.
అది సాఫ్ట్ సిల్క్ వస్తుంది సార్,
ఎంత అది?
2500 సార్. ఎక్కువ పెట్టుబడులకు వెళ్తుంటాయి
ఆహా, ఈ పెట్టుబడి కూడా ఇప్పుడంతా.
పెట్టుబడులకు వెళ్తాయి సార్. 2500 ఆఫ్టర్ డిస్కౌంట్ 2000 వస్తుంది సార్.
మాకైతే ఎంత ఇస్తారు?
అంతే సార్, 2000 సార్. బట్ వీటికి సార్ 1500 నాకే పడలేదు సార్.
1500 చెప్పండి కనీసం, తీసుకుంటా.
ఇంకా 1800 చేసుకోండి సార్ మీరు కాబట్టి, ఇంకా 1800 చేసుకోండి.
వాటిలో కలర్ చూడండి ఒకటి, కలర్ చూడండి వీటిలో.
4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఇంకోటి బాగుంది డీసెంట్గా. ఇది బాగుంది డీసెంట్. ఇది ఓపెన్ చేయండి. ఏం చెప్పొచ్చు దీన్ని? Soft silk, Kanchi soft silk.
Soft silk sir, Kanchi soft silk.
చేయండి దీన్ని ఒక 15కి.
Sir, 15 అంత తక్కువ రాదు సార్.
ఫస్ట్ కస్టమర్ అన్నారు ఇంకా.
అవును, ఫస్ట్ కస్టమర్ కాబట్టి నేను తగ్గించాను సార్, 2000 కన్నా తక్కువ.
ఏంటి? మీకు ఈ వీడియోలన్నీ చేసి పెట్టి మేము అక్కడ ఫ్రీగా ఆయన ఇంతవరకు డబ్బులు వేయలే.
అవును.
ఊరికి అదేమంటే ఎయిటింగ్ చేసి మరీ ఇస్తాం. ఈయన అయ్యాడు. ఒకసారి అడిగి వస్తా ఉండండి.